ఈ పని మంది కాదు, దేవుడు ప్రేమించి ఇచ్చిన పని. ఆ కృపగల దేవుడు మెచ్చేటట్టుగా, ఆయనకు నచ్చేటట్టుగా మనం చేయాలి. దీనిలో మన ప్రాధాన్యత ఏమీ లేదు. ఒకవేళ దేవుడు ఈ నోటిని తీసివేస్తే ఏం చేయగలం? ఒకవేళ దేవుడు నాకు మానసికమైన రుగ్మతను కలిగిస్తే ఏం చేయగలను? ఒకవేళ దేవుడు నాకు అవిటితనాన్ని కలుగజేస్తే ఏం చేయగలను? ఏమీ చేయలేను. అయితే దేవుడు అన్నింటినీ దేవుడు నా జీవితంలో కుదిర్చి ఆయన పని చేయటానికి అవకాశాన్ని ప్రసాదించాడు. అందుకు కృతజ్ఞతగా నేను పని చేయాలి, ఏ ప్రతిఫలాన్ని ఆశించకుండా. ఒకటి పేరు కానీ, ప్రతిష్ట కానీ, డబ్బు కానీ, ఎవరో నన్ను పొగడాలి, ఎవరి ఎదుటో నేను గొప్పగా కనిపించాలి అనేవన్నీ ఉండకూడదు. దేవుని పరిచర్య చేసే బిడ్డలైనా, దేవుని పేరు పెట్టబడిన ప్రజలైనా, మనం ఎక్కడున్నా ఆయన నామానికి మహిమ కలిగేటట్లుగా మనం జీవించాలి. ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు, మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్త ఘనత మహిమలు మీకే అని. మన జీవితంలో మనము రక్షింపబడిన నాటి నుండి ఈరోజు వరకు దేవునికి మహిమ కలిగేటట్టుగా మనం జీవించామా చెప్పండి? ఎన్నో పర్యాయాలు నేను పాట పాడినట్టు ఎవరు పాడరని, లేకపోతే నేను పాటలు రాస్తానని, లేకపోతే నేను ప్రసంగాలు చేస్తానని, లేకపోతే నేను ఆ ప్రాంతాలు ఈ ప్రాంతాలు తిరుగుతానని, ఇలాంటి కబుర్లే మనకు వినిపిస్తూ ఉంటాయి. ఆ రీతిగా చేస్తే దేవుడు చిన్నవాడైపోతాడు, మనిషి పెద్దవాడైపోతాడు. దేవుణ్ణి ఎప్పుడూ మనము చిన్నవానిగా చూడకూడదు, చేయకూడదు. ఆ కృపగల దేవుణ్ణి ఎప్పుడు కూడా ఆయన పైనే ఉండాలి. ఆ విషయాన్ని యోహాను గారు చెప్పారు. ఆయన హెచ్చించబడాలి, నేను తగ్గించబడాలి. నేనెవరినంటే అరణ్యంలో ఒక శబ్దాన్ని అని చెప్పాడు. నేను ఆయన మార్గాన్ని సరళం చేయటానికి వచ్చాను. నేను నీళ్లతో మీకు బాప్తిస్మం ఇస్తున్నాను, ఆయన అగ్నితోనూ ఆత్మతోనూ బాప్తిస్మం ఇస్తాడు. ఆయన చెప్పులు వారు విప్పుట కూడా నేను యోగ్యుడను కాదు అని చెప్పాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మొదటి సువార్తికుడు ఆయన క్రొత్త నిబంధనలో అంతగా ఆయన దేవుని హెచ్చించాడు, దేవుని అంతగా ఘనపరిచాడు. కాబట్టి ప్రభువు పిల్లలైన మనం ఆయన్ను హెచ్చించి ఆయన్ను ఘనపరిచే ఆ శ్రేష్టమైన అనుభవం మనం కలిగి ఉండాలి. లేకపోతే మనము ప్రభుని చిన్నవారినిగా చేసేవాళ్ళమైతాం. ప్రభుల వారు ఒక మాట చెప్పాడు, మిమ్మును బట్టియే కదా నా నామము అన్యుల మధ్య దూషించబడుతున్నదని. అంటే ప్రభువు కంటే మనం గొప్పగా కనిపించాలని ఎప్పుడు ఆలోచిస్తామో దాన్ని బట్టి ప్రజలు మనల్ని దూషించడం, దేవుణ్ణి దూషించడం ప్రారంభిస్తారు. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఎంత తగ్గి ఉంటే అంత మంచిది. ఇది మాకు దేవుడిచ్చిన పని, నాకు దేవుడిచ్చిన రక్షణ. నా జీవితాంతం ఈ రక్షణని నేను కాపాడుకోవాలి నా మరణం దాకా అనే మంచి ఆలోచనతో మనం బ్రతకడం నేర్చుకోవాలి. కాలాన్ని బట్టి చూస్తే చాలామంది భక్తులు చెప్తూ ఉన్నారు. భక్తులతో పాటు ప్రభువు కూడా చెప్పాడు. ఆయన చెప్పిన మాట ఏమిటంటే, ఇదిగో నా రాకడ దినాలలో ఈ రీతిగా జరుగుతుందని చెప్పాడు. రాజ్యం మీదికి రాజ్యము, ప్రజల మీదికి ప్రజలు, అక్కడక్కడ భూకంపాలు, కరువులు, ఒకని ఇంటి వారే వానికి విరోధంగా లేస్తారు. ఈ విషయాలన్నీ ప్రభు చెప్పాడు. మనుష్య కుమారుని రాకడ దినాలు నోవహు దినాల వలె ఉంటాయి అని చెప్పాడు. లోతు దినాల వలె ఉంటాయి అని చెప్పాడు. అవన్నీ కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ రోజున సంఘం ఏం చేయాలంటే, ప్రభు రాకడకు సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి అభిమానాన్ని చంపుకోవాలి. అంటే దాని అర్థం చాలామందికి అభిమానం పనిచేస్తూ ఉంది, ఆత్మీయత ప్రక్కకు వెళ్ళిపోయాది. అభిమానం అంటే రాజశేఖర్ అంటే మాకు చాలా ఇష్టం, ఆయన ప్రసంగాలంటే మాకు చాలా ఇష్టం, ఆ చర్చికే నేను వెళతాను, దీన్ని అభిమానం అంటారు. ఆత్మీయత అనేది అలాగే కాదు. సర్వశక్తిమంతుడైన దేవుని వాక్యాన్ని విని ఆ వాక్యం ఎదుట నిలబడి నేను ఆ రీతిగా ఉన్నానా లేదా అని స్వపరీక్ష చేసుకోవడం. ఆ రీతిగా నేను లేకపోతే ఆ వాక్యం ఎదుట మోకరించి పశ్చాత్తాపపడి ప్రార్థన చేసి నా జీవితాన్ని ఈ వాక్యంలాగా మార్చమని ప్రభుని అడగడం, దాన్ని ఆత్మీయత అంటారు.
ఎంతమంది జీవితాల్లో ఇవి ఉన్నాయి ఆలోచించండి. అభిమానమే ఎక్కువ ఉంది. మీరు ఎక్కడికి వెళ్తారంటే మేము లూథరన్ చర్చ్ అంటారు. ఈ చర్చికి రాకూడదు అంటే మేము పుట్టినప్పటి నుండి లూథరన్సే, మేము రాము అని అంటారు. అభిమానం. దేవుడికి కావాల్సింది అభిమానం కాదు, ఆత్మీయత కావాలి. ప్రతి బిడ్డ కూడా ఆత్మీయతలో ఎదిగి సర్వశక్తిమంతుడైన దేవుని కలుసుకోవటానికి ప్రయత్నం చేయాలి. మనలో అభిమానం పెరిగితే ఒక సంఘంలోకి, ఒక సేవకుని దగ్గరికి వెళ్తాం. దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఈ సేవకుడంటే నాకు ఇష్టం, ఈ సంఘం అంటే నాకు ఇష్టం, ఇలాగుంటుంది. దేవుని పిల్లలు ఎప్పుడు కూడా అభిమానాన్ని చంపి ఆత్మీయతను పెంచుకోవటానికి మనం నేర్చుకోవాలి.